కార్యక్రమంలో భాగంగా నిజాంపేట్ మండలికి రావడం జరిగింది, మొక్కలు నాటడం జరిగింది. అదే కాకుండా మరి కొంతమందికి మా సొంత డబ్బులతో ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఇదే కాదు ఇదే కాదు భవిష్యత్తులో నిజాంపేట్ మండల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పరిచే విధంగా మరి సేవా కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకి దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
తన అనుభవాన్ని అంతా ఈ ప్రాంతంలో రంగరించి, ఇది ఈశాన్య ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ ఈశాన్య ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఈ ప్రాంతం నుంచి మా శాసనసభ్యులు గారిని మేము కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు పిలువగానే ఇక్కడికి విచ్చేసి మా ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేసేందుకు ఇక్కడ ఈ ఐదు రోజుల కార్యక్రమం ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఇప్పుడే మన ఇక్కడ ఉన్నటువంటి మన స్పెషల్ ఆఫీసర్ గారిని, ఎంపీడీఓ గారిని కూడా మేము చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం ఈ పద్నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ ఈ ఆగస్టు పదిహేను తర్వాత స్థానిక శాసనసభ్యులు గారి ద్వారా ఆ సమస్యలు మేము విన్నవించుకుంటే వాటిని పరిష్కార దశల వారీగా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మాకు తెలియజేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రోహిత్ గారు, అలాగే నేటి కార్యక్రమంలో భాగంగా పచ్చదనము పరిశుభ్రతలో భాగంగా ఈరోజు నిజాంపేట మండలానికి విచ్చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడే నిజాంపేటలో తన సొంత నిధులతో, సొంత డబ్బులతో అక్కడ నందిగామ గ్రామంలో సొంత డబ్బులతో ముగ్గురికి తన యొక్క డబ్బులను దారపోసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆర్థికంగా లేని లేనటువంటి వారికి ఒకరికి వన్ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, మిగతా వారికి ఐదు ఐదు వేల చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా స్థానిక నందిగామ స్కూల్లో మొక్కలు నాటడం జరిగింది. అలాగే ఇప్పుడు బాటపోచమ్మ వద్ద కూడా మొక్కలు నాటుతూ ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఇక్కడి నుండి మెజార్టీ రాకున్నా తన యొక్క